ఈరోజు మనం శ్రీనివాస్ మహల్ థియేటర్లో ఉన్నాం. శ్రీనివాస్ మహల్ థియేటర్లో పుష్ప టూ సినిమా ఇప్పుడే సినిమా షో చేశారు. ఇక్కడ వచ్చేసి రాత్రి తొమ్మిదిన్నర షో చేశారు. మొట్టమొదటిసారి ఫ్యాన్స్ కోసం ఇది తొమ్మిదిన్నర షో చేశారు. ఇప్పుడు ఆల్రెడీ టైం వచ్చేసి ఒకటి అవుతుంది. సినిమా ఇప్పుడు అయిపోవచ్చింది. మరి కాసేపట్లో ఇక్కడ ప్రేక్షకులు రాబోతున్నారు. సినిమా అయితే మేము కూడా కొంచెం చూసాం. సినిమా అయితే సూపర్ సూపర్గా ఉంది. ఫైట్లు కానీ, డ్యాన్స్ కానీ, అర్జున్ యాక్షన్ కానీ, పర్ఫార్మెన్స్ కానీ, డ్యాన్సు, ఫైట్స్, అమ్మవారి వేషంలో అల్లు అర్జున్ వేసిన డ్యాన్స్ డ్యాన్స్ కావచ్చు, కొన్ని ఫైట్స్ కావచ్చు, బీజిఎం కావచ్చు, ఖచ్చితంగా నేనైతే మేము చూసాం మా టీంతో. ఇప్పుడు మరి కాసేపట్లో ప్రేక్షకులు రాబోతున్నారు. వాళ్ళు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఖచ్చితంగా ఈ సినిమా నేషనల్ కాదు, ఇంటర్నేషనల్ సినిమా అని ఖచ్చితంగా చెప్పొచ్చు. పుష్ప వన్ ఆల్రెడీ చాలా బాగా హిట్ అయింది. పుష్ప టూ కూడా అందరు దీని మీద చాలా మంది ఆశలు పెట్టుకున్నారు. ఫ్యాన్స్ కావచ్చు, డిస్ట్రిబ్యూటర్లు కావచ్చు, నిర్మాతలు కావచ్చు, ఇక్కడ ఎట్లాంటి సినిమా థియేటర్ తీసుకు తీసుకున్న వాళ్ళందరూ కావచ్చు. సినిమా ఖచ్చితంగా ఇది సూపర్ హిట్ అయింది. లోపల నుంచి జనం వస్తుంటారు. వాళ్ళు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, సినిమా ఎలా ఉంది?
సినిమా బ్రహ్మాండంగా ఉంది, సూపర్గా ఉంది.
పాటలు కానీ, ఫైట్లు కానీ, అల్లు అర్జున్ అల్లు అర్జున్ ఎలా చేశాడు యాక్షన్?
అన్నీ సూపర్గా ఉన్నాయి. యాక్షన్ నెంబర్ వన్గా ఉంది, సూపర్ కెవ్వు కేకాల్.
ఓకే ఓకే భయ సినిమా ఎలా ఉంది? భయ భయ ఎలా ఉంది?
సూపర్ ఉంది.
హలో బ్రదర్, సినిమా ఎలా ఉంది?
Super super
brother cinema చూసారా? ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది?
super hit.
Super ఉందా?
వెయ్యి కోట్లు పక్కా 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 వెయ్యి కోట్లు.
అన్న సినిమా ఎలా ఉంది అన్న?
కొత్త సించిన సినిమా.
ఓకే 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 డ్యాన్స్ కానీ,
సినిమా ఉందన్నా మూడు వేల కోట్లయ్యా.
Super action super.
action, performance, పాటలు. Okay okay అన్న సినిమా ఎలా ఉంది?
సినిమా రప్ప రప్పే, మామూలుగా లేదు. రప్ప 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 అడిగాడు, కురిపించింది.
Okay okay okay
మొత్తం రప్ప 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 రప్ప. పుష్ప టూ ర్యాంపే ర్యాంపు రప్ప రప్ప కోస్తాం.
రబ్బ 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 జై బండి.
okay brother brother cinema cinema ఎలా ఉంది?
చాలా బాగుందన్న.
Allu Arjun Allu Arjun dance Allu Arjun Arjun dance dance action, పాటలు.
Blockbuster super hit, blockbuster cinema. Dance super గా ఉంది, పాటలు సూపర్గా ఉన్నాయన్న.
ఓకే ఓకే ఎవరి మీది?
కొప్పునూరు.
ఓకే ఓకే మీ పేరేం పేరు?
కొప్పునూరే రప్ప రప్పే
సినిమా ఎలా ఉంది?
కుత్త ర్యాంపు ఎనిమిది వందలు కాదు, ఎనభై వేలు ఎనభై వేలు పెట్టినా తక్కువే దీనికి.
Allu Arjun dance, Allu Arjun dance.
తగ్గలే.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్నయ్య, అన్నయ్య.
మంచి పాయింట్ చెప్తాను, మంచి పాయింట్ చెప్తాను, మంచి పాయింట్ చెప్తాను.
ఆగ, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగనా.
పార్ట్ పార్ట్ త్రీ ఉంది, పార్ట్ త్రీ ఉంది, ర్యాంపేజ్ ఉంది, పార్ట్ త్రీ ఉంది.
ఓకే,
ఈ సినిమాను కొట్టేవాడు ఉంటే రమ్మనంగా.
అల్లు అర్జున్ డ్యాన్స్ ఎలా ఉంది?
ఇదిగో ఒక్కసారి మేము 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 ఒకటే చెప్తున్నాం, ఫ్యా మేము ఒకటే చెప్తున్నాం అందరికీ, ఈ సినిమాను చూసి ఒక్కసారి ఒక్కసారి ఈ సినిమాను చూసి ఎవరైనా సరే ట్రోల్ చేయండి, ట్రోల్ చేయండి. ఈ సినిమాను చూసి ట్రోల్ చేయండి, ఈ సినిమాని చూసి ట్రోల్ చేయమని వాళ్ళని, వాడు ఎవరైనా సరే, వాడు ఎవరైనా సరే.
ఒక్క లాస్ట్ అది ఎవడైనా ఎవడైనా ఒక్క క్లైమాక్స్ చాలు ఈ మూవీకి.
మాది ఒంగోలు అన్న, ఒంగోలు.
క్లైమాక్స్ సీలు
ఒంగోలు ఒంగోలు ఒంగోలు
ఆ ఒంగోలు సినిమా ఒక్కసారి చూసి ఎవడో ట్రోల్ చేయమను, ఎవడైనా సరే.
ఏ ఏ సినిమా ఏ చీర కట్టుతో అయితే మా మామూలు ట్రోల్ చేస్తారు, అదే చీర కట్టుతో రికార్డు బద్దలు కొట్టాడు. ఊచకోతే. ఒక్క క్లైమాక్స్ చాలు.
అన్న ఒక్క జాతర సీన్ లో డాన్స్ చేస్తాడు, అది చాలా అరాచకం, అరాచకం, అరాచకం.
నాలుగు బాహుబలిలు వచ్చినా కానీ మూడు వేల కోట్లు లోడింగ్ అయితే ఇంకా ఖచ్చితంగా మూడు వేల కోట్లు ఒక్క సీన్ చాలన్నా.
సినిమా ఎక్సలెంట్గా ఉందండి, సూపర్ ఉంది. ఇది అల్లు పాటలు కొంచెం తగ్గింది కానీ మ్యూజిక్ డాన్స్ ఇరగదీశాడు, ఫైట్లు సూపర్ ఉన్నాయి, బీజిఎం కొంచెం తగ్గిందిలే కానీ సినిమా ఓవరాల్గా అల్లు అర్జున్ ఉగ్ర రూపాన్ని చూపించాడు.
పాటలు కానీ డ్యాన్స్ డ్యాన్స్ బాగుందా? ఫైట్లు సార్, ఫైట్లు బీజిఎం కావచ్చు
సినిమా సూపర్ హిట్ అయింది. అన్ని కలెక్షన్స్ కూడా బ్రేక్ అవుతాయి ఇప్పటివరకు ఉన్న కలెక్షన్స్ ఇండియాలో. అది ఎక్సలెంట్ పెర్ఫార్మెన్స్. అసలు డైరెక్టర్ అయితే కథ మీద సూపర్ కూర్చున్నాడండి. అది కొంచెం బీజిఎం పడి ఉండి అక్కడక్కడ కొంచెం లాగ్ సీన్లు ఉన్నాయి, అది కొంచెం కట్ చేసుకొని మళ్ళీ ఇచ్చేస్తే సెన్సేషనల్ హిట్ అవుతుంది సినిమా.
సార్. పుష్ప వన్ బాగుందా, పుష్ప టూ బాగుంది?
పుష్ప వన్ అది బ్లాక్ బస్టర్, పుష్ప టూ కూడా ఇది ఇంకా డబుల్ బ్లాక్ బస్టర్. ఇది అదే ఉగ్ర రూపాన్ని చూపించాడు ఇక్కడ. అది అది నేషనల్, ఇది ఇంటర్నేషనల్ సెన్సేషనల్ హిట్, తగ్గేదే లేదు, సూపర్ డూపర్ హిట్ ఇది.
ఓకే, thank you. Okay ఓకే చూసారుగా చూసారు ఇప్పుడు దాకా ఇప్పుడు దాకా అయితే ఫ్యాన్స్ హంగామా. ఖచ్చితంగా పుష్ప వన్ కన్నా పుష్ప టూ ఇంకా చాలా బాగుందని, ఇంకా పుష్ప త్రీగా ఉందని ఇక్కడ ఫ్యాన్స్ చాలా ఆనందంగా ఉన్నారు. డ్యాన్స్ కావచ్చు, ఇక్కడ అల్లు అర్జున్ డ్యాన్స్ కావచ్చు, యాక్షన్ కావచ్చు, ఇక్కడ చాలా బాగా వేశారని ఇక్కడ ఫ్యాన్స్ అంటున్నారు. ఆల్రెడీ మనం కూడా చూసాం, సినిమా చాలా బాగుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఖచ్చితంగా ఈ సినిమా చూడండి ఖచ్చితంగా. ఎందుకంటే అల్లు అర్జున్ అల్లు అర్జున్ డ్యాన్స్ కావచ్చు, ఫైట్లు కావచ్చు, ఖచ్చితంగా ఒక అమ్మ అమ్మవారి సాంగ్ డ్యాన్స్ బాగుంటుంది, ప్లస్ ఫైట్స్ కానీ ఖచ్చితంగా పుష్ప వన్ కన్నా పుష్ప టూ బాగుంది అని ఇప్పుడు దాకా ఫ్యాన్స్ కూడా చూశారు. మీరు ఒకసారి ఖచ్చితంగా చూడండి. ఓకే.